ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి 34వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 27వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీతను భార్యగా చేసుకో అని శూర్పణఖ రావణుని ప్రోత్సహించుట అనే కథగా విందాం. అమాత్యుల సమక్షంలో ఈ విధంగా పరుషమైన మాటలు పలుకుతున్న శూర్పణఖను చూసి రాముడు కోపంతో ఈ విధంగా పలికాడు. ఆ రాముడెవడో? అతని బలం ఎలాంటిది? అతని రూపం ఏ విధంగా ఉంటుంది? అతని పరాక్రమం ఎట్టిది? ప్రవేశించడానికి చాలా కష్టమైన దండకారణ్యంలోకి అసలు ఎందుకు ప్రవేశించాడు? యుద్ధంలో రాక్షసులని, ఖరుణ్ణి, దూషణుణ్ణి, త్రిశిరస్సును చంపిన ఆ రాముని ఆయుధం ఏమిటసలు అని పలికాడు. క్రోధావిష్టురాలైన ఆ శూర్పణఖ రావణుని మాటలు విని రాముణ్ణి గూర్చి ఉన్నది ఉన్నట్లు చెప్పడానికి ప్రారంభించింది. దశరథ కుమారుడైన రాముడు ఆజానుబాహువు, విశాలమైన నేత్రములు కలవాడు, నారచీరను కృష్ణాజినమును వస్త్రంగా ధరించినవాడు, మన్మధునితో సమానమైన సౌందర్యం కలవాడు, ఇంద్రధనస్సు వలె ఉన్న బంగారు కట్లు కట్టిన ధనుస్సును లాగి మహావిషంగల సర్పముల వలె ఉన్న ప్రజ్వలించుచున్న నారాచ బాణములను ప్రయోగించాడు. రాముడు భయంకరములైన బాణాలను ఎప్పుడు తీస్తున్నాడో, ధనుస్సును ఎప్పుడు లాగిపెడుతున్నాడో, బాణాలను ఎప్పుడు ప్రయోగిస్తున్నాడో నాకు కనబడలేదు. ఇంద్రుడు వర్షించిన రాళ్ల వాన చేత సస్యము నశించినట్లు బాణవర్షం చేత ఆ సైన్యం చంపబడుట మాత్రమే నాకు కనబడింది. ఒంటరి వాడైన ఆ రాముడు పాదచారిగా ఉండి 1.5 ముహూర్తముల అంటే 1 గంట 12 నిమిషాల కాలంలో భయంకరములైన రూపాలు గల 14,000 మంది రాక్షసులను, ఖరుణ్ణి, దూషణుణ్ణి వాడి అయిన బాణాల చేత సంహరించాడు. రాముడు ఋషులకు అభయమిచ్చి దండకారణ్యానికి క్షేమాన్ని కూర్చాడు. మహాత్ముడు, ప్రసిద్ధమైన బుద్ధి కలవాడు అయిన ఆ రాముడు స్త్రీని చంపడానికి శంకించి ఏ విధంగానూ నన్నొక్కదాన్ని మాత్రం తిరస్కరించి చంపకుండా విడిచిపెట్టాడు. ఆ రామునకు అతనితో సమానమైన పరాక్రమం కలవాడు, గొప్ప తేజస్సు సద్గుణములు కలవాడు, అన్న మీద ప్రేమ భక్తులు కలవాడు, బలశాలి అయిన లక్ష్మణుడు అనే సోదరుడు ఉన్నాడు. చాలా కోపం గలవాడు, జయింప శక్యం కానివాడు, ఇతరులను జయించేవాడు, పరాక్రమవంతుడు, బుద్ధిమంతుడు, బలశాలి అయిన ఆ లక్ష్మణుడు ఎల్లప్పుడూ రామునకు కుడి చేయవలే ఉంటాడు. అతడు రామునికి బహిప్రాణం. రాముని భార్య విశాలమైన నేత్రములు, పూర్ణచంద్రుని వంటి ముఖం కలది, భర్తకు చాలా ప్రియురాలు. ఆమె ఎల్లప్పుడూ భర్త హితాన్నే కూరుతూ ఉంటుంది. అందమైన జుట్టు, ముక్కు, తొడలు గల సౌందర్యవతి అయిన ఆ కీర్తిమంతురాలు జనస్థానానికి దేవత వలె, రెండవ లక్ష్మీదేవి వలె ప్రకాశిస్తోంది. ఆమె శరీర కాంతి శుద్ధమైన బంగారం వర్ణము వంటిది. మంగళప్రదురాలైన ఆమె గోళ్లు ఎర్రగాను ఎత్తుగాను ఉన్నాయి. నడుము సన్నగా ఉన్నది. విదేహ రాజకుమారి అయిన ఆమె పేరు సీత. ఇట్టి సౌందర్యం గల దేవతా స్త్రీని గాని, గంధర్వ స్త్రీని గాని, యక్ష స్త్రీని గాని, కిన్నెర స్త్రీని గాని, భూలోకంలో ఉండే మనుష్య స్త్రీని గాని నేనెప్పుడూ చూడలేదు. సీతను భార్యగా పొందగలిగినవాడు సీత ఆనందపూర్వకంగా ఎవనిని కౌగిలించుకుంటుందో అతడు అన్ని లోకములలోనూ దేవేంద్రుని కంటే కూడా గొప్పవాడుగా జీవిస్తాడు. మంచి శీలము, శ్లాఘించదగిన శరీరము, భూలోకంలో సాటిలేని రూపం గల ఆమె నీకు తగిన భార్య అవుతుంది. నీవు ఆమెకు తగిన భర్తవవుతావు. గొప్ప భుజములు కలవాడా, విశాలమైన జఘనము, బలిసిన కటి ప్రదేశము, స్తనములు, సుందరమైన ముఖం గల ఆ సీతను నీకు భార్యగా చేయడానికి తీసుకురావడానికి నేను ప్రయత్నం చేయగా క్రూరుడైన లక్ష్మణుడు నన్ను అవయవములు ఖండించి విరూపను చేశాడు. పూర్ణ చంద్రునితో సమానమైన ముఖం గల ఆ సీతను చూస్తే నువ్వు ఇప్పుడే మన్మధుని బాణాలకు లొంగిపోతావు. ఆమెను భార్యంగా పొందాలి అని నీకు అభిప్రాయం కనుక కలిగితే ఇప్పుడే శీఘ్రంగా విజయము నిమిత్తమై కుడి పాదాన్ని పైకెత్తు, బయలుదేరు. రాక్షసరాజా, ఆశ్రమంలో నివసిస్తున్న క్రూరుడైన ఆ రాముణ్ణి చంపడం చేత అతనిచే చంపబడిన రాక్షసులందరికీ ప్రియం చేసినవాడవు కూడా అవుతావు. మహారథుడైన రాముణ్ణి లక్ష్మణుణ్ణి కూడా వాడి అయిన బాణాల చేత చంపి నీవు నాథుడు మరణించిన సీతను సుఖంగా యథేష్టంగా అనుభవించవచ్చు. నీకు నా మాట ఇష్టమైతే ఎట్టి సందేహం లేకుండా నేను చెప్పినట్లు చెయ్యి. నీవు మహాబలవంతుడవు అనే విషయాన్ని కూడా గుర్తుంచుకుని ఎట్టి దోషాలు లేని సకలావయవములు గల దుర్బలురాలైన సీతను బలాత్కారంగా అనుభవించి తీసుకుని వచ్చి భార్యగా చేసుకో. వంకరగా కాక తిన్నగా పోవు బాణాల చేత రాముడు జనస్థానంలో ఉన్న రాక్షసులను ఖరదూషణులను కూడా సంహరించినాడు అన్న విషయాన్ని తెలుసుకుని నీవిప్పుడు ఏం చేయాలో నిర్ణయించుకో అని పలికినది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి 34వ సర్గ ఎందలి గల 1వ శ్లోకం నుంచి 27వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీతను భార్యగా చేసుకోమని శూర్పణఖ రావణుని ప్రోత్సహించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన aranyakanda ఎందలి 35వ సర్గ ఎందలి గల 1వ శ్లోకం నుంచి 42వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణుడు మారీచుని వద్దకు వెళ్ళుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.